Hi hello my Y T family, welcome back to my channel Sumalatha allakula. So మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు morning routine అనమాట. పిల్లలు మా హస్బెండ్ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ మాప్ పెట్టేసుకొని ముగ్గులు పెట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో చూపిస్తా. ఫ్లవర్స్ అయితే దొరకట్లేదు అనమాట మొత్తానికే, అందుకే మామూలుగా పెట్టేసుకున్నా. ఏదైనా ఫెస్టివల్ అయినప్పుడు మాత్రమే స్వయంగా వెళ్ళి కొనుక్కొని రావడం అవుతుంది, లేకపోతే మాత్రం ఇప్పుడే చెట్లు అయితే పెద్దగా అవుతున్నాయి ఇంటి ముందటివి. సో అవి పూస్తే ఇంకా ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. సో ఈరోజు దీపం అయితే ఇంతే. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేసిన. టైమ్ టెన్ ఫిఫ్టీ టూ అవుతుంది, పిల్లలకి బాక్స్ ఇవ్వాలి కాబట్టి. సో మళ్ళీ అందరి కోసం రైస్, మా హస్బెండ్ లంచ్కి వస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఇది పెసరపప్పు నానబెట్టేసుకున్నా, వంకాయ, టమాటా, మిరపకాయలు అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. కట్ చేసి ఇంకా వంట చేసేసి బాక్స్ అయితే ఇచ్చేసి రావాలి వాళ్ళకి. సో ఒక స్టవ్ వస్తలేదు, మేబీ అది కూడా కొనాల్సి వస్తుందేమో, భయం అవుతుంది. చాలా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, ఏం చేయాలన్నా అర్థమవుతలేదు అసలు. దాన్ని మంచిగా చేపించడానికి వస్తే చేయించాలి, లేకపోతే ఇంకా తప్పదు. సో రైస్ అవుతుంది, అందుకే కొంచెం తొందరగా స్టార్ట్ చేసిన, ఒకటే స్టవ్ ఉంది కాబట్టి తొందరగా పెట్టేసుకున్నా. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. బట్టలు అయితే చాలా ఆరేసి ఉన్నాయి, సో అవన్నీ అయితే తీయాలి పని అయిపోయిన తర్వాత. ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ చూస్తూ ఉండండి. యాక్చువల్గా నేనైతే నైట్ అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసి పడుకున్నా, కానీ మార్నింగ్ అవ్వలేదన్నమాట వర్క్. సో ప్రశాంతంగా చేసేసుకుందాం అని చెప్పేసి పిల్లలు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసినాను అనమాట. వాళ్ళకి ఇడ్లీ చేసేసి ఇచ్చి వాళ్ళ ఇడ్లీ గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ప్రశాంతంగా మాప్ పెట్టేసుకొని బయట అంతా క్లీన్ చేసేసుకొని చేసేసుకున్నాను అనమాట. సో నైట్ ముగ్గులు అయిపోయినాయి వీటి పని. రైస్ కంప్లీట్ అయిపోతే తొందరగా మన వర్క్ అయితే చేసేసుకుంటాం. రైస్ అయితే అయింది, ఇక్కడ పప్పు ఉడుకుతుంది. టైం లెవెన్ థర్టీ అయింది. సో కరెంట్ పోయిందనమాట. అన్నం చల్లారి పెట్టుకోవాలి.
పప్పు అయితే అయిందనమాట. అది ఛార్జింగ్ లైట్ పవర్ పోయింది. సో ఇంకో కర్రీ తర్వాత చేసుకుంటా. ఇప్పుడైతే పప్పు చేసేసి పిల్లలకి బాక్స్ అయితే పెట్టేసిన. సో ఇప్పుడైతే ఇవి ఇచ్చేసి వస్తా. క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. బాక్స్ ఇచ్చేసి వచ్చి నెక్స్ట్ ఇంకో కర్రీ చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. నాన్ స్టాప్ అవుతుంది వర్క్. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. అయితే ఇచ్చేసి వచ్చేసిన. ఫుల్ అంటే ఫుల్ ఎండ కొడుతుంది. రేపటి నుంచి హాఫ్ డేస్ ఇచ్చిందే బెస్ట్. కాకపోతే ఇంటికి వచ్చినా కూడా వాళ్ళ అల్లరి వాళ్ళదే కదా. సో ఇప్పుడైతే ఇంకా ట్వెల్వ్ టైం ట్వెల్వ్ అవుతుంది. మా హస్బెండ్ వచ్చిన తర్వాతనైతే నెక్స్ట్ వంట ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. వంకాయ కర్రీ అండ్ రసం చేస్తా. పవర్ పోయింది, ఈ ఎండాకాలం పవర్ పోతే ఇంకంతే పరిస్థితులు అనమాట. సో వీడియో అయితే మా హస్బెండ్కి నేను ఎప్పుడు అన్నం పెట్టా, ఆయనే వేసుకొని తింటాడు ఎయిట్ ఇయర్స్ నుంచి. ఎంత మంచి హస్బెండ్ కదా కదా డాడీ.
నేను మంచిగా నేను చెప్పిన నేను
మంచి అనే పెయింట్ పూసుకొని ఉంటారు నీలాంటి వాళ్ళు కదా. నేను వీడియో అప్పుడు మధ్యలో ఆపేసిన మా ఆయనతో గొడవ పెట్టుకొని. సో పెయింట్ కాదు నిజమే, మా ఆయన బంగారము. వంకాయ కర్రీ కూడా చేసిన, నేను మధ్యాహ్నమే తినేసిన. ఇప్పుడు దోశ వేసుకున్నానా అని అన్నాడు. నేను దోశ వేసుకునే వరకు కూడా ఆగకుండా అన్నం వేసుకొని తింటాడు.
చేసుకో చేసుకోపో, వెయిట్
దోశ వేసుకునే వరకు ఆగకుండా అన్నం వేసుకొని తింటుండు. పిల్లలు ఆల్రెడీ తినేసి పడుకున్నారు, హాఫ్ డే స్కూల్స్ కాబట్టి.
పో, చేసుకోపో, వెయిట్ చేస్తావు, చేసుకోపో.
అవసరం లేదు, తినేసే ఇక తినేసే. ఇంతసేపు ఆయన కోసం వెయిట్ చేసిన నేను, ఇప్పుడు మంచిగా వచ్చేసిండు. ఇట్లా అన్నీ పెడతా, ఇట్లా అన్నీ పెట్టిన తర్వాత వేసుకోవడం కూడా కష్టం. ఎప్పుడైనా గొడవ అయినప్పుడు ఏమని అంటాడంటే, ఎయిట్ ఇయర్స్ నుంచి నువ్వు ఈ రోజైనా నాకు అన్నం వేసి పెట్టినావా అని అంటాడు. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంత మంచిగా పెట్టేసిన కదా ఇన్ని గిన్నెలు, ఒక ప్లేట్ పెట్టేస్తా. ఈరోజు ఒక ప్లేట్ మిస్ అయింది కానీ ప్లేట్ కూడా పెట్టేస్తా. అది వేసుకొని తినడానికి కూడా ఎప్పుడైనా అన్నం పెట్టినావా అని అంటాడు. నే మనం అందరం కూర్చొని తినేటప్పుడు నేనే పెడతా కదా డాడీ, అందరం కూర్చొని తినేటప్పుడు. మరి
మరి ఈ టైంలో నేను పెట్టుకోవాలి
ఈ టైంలో పెట్టుకుంటే ఏమవుతుంది? నువ్వు పొద్దున్న నుంచి అలసిపోయి ఉంటావు కదా పిల్లలతోని వర్క్తోని.
పెట్టుకున్నాను, ఇంకా అదే చెప్తాను.
చూడండి మళ్ళీ చేసుకోమన్నాడు దోశ అని తింటున్నా.
చేసుకో చేసుకో చేసుకో.
ఓవర్ తిన కానీ ఇంక ఇవన్నీ ఉడగొట్టు. ఓ ఇలా చారు ఉంది కొంచెం,
అంటే చారు పోసుకోవాలి.
ఇలా పప్పు ఉంది.
అలా పప్పు నచ్చలేదంట పొద్దున.
నచ్చదండి చారు పెట్టలే కదా నేను మార్నింగ్, ఓన్లీ పప్పే.
ఓన్లీ పెట్టి పప్పు అసలు సాంబార్.
అప్పుడు కరెంట్ లేదు, టైం అవుతుంది. మన స్టవ్ ఒకటి ఖరాబ్ అయింది, ఆ విషయం తెలుసా?
స్టవ్
మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటావు నీ లైఫ్కి నువ్వు. స్టవ్ వస్తలేదు ఇటు సైడ్ది చిన్నది.
స్టవ్ ఎందుకు
ఈ ఇవన్నీ వంటలు నేను ఒకటే గ్యాస్ మీద తెచ్చిన చేసిన తెలుసా.
కొనుక్కోమని ఎప్పటి నుంచి చేద్దాం?
ఇవాళ ఎంత వర్క్, గురువారం అంత వర్క్ చేసి మళ్ళీ ఒకటే గ్యాస్ మీద రైస్ కావాలి, ఎట్ ఏ టైంలో కర్రీ కావాలి.
నేను ఎన్నో నుంచి కొందామని చెప్తున్నాను.
మంచిగా ఏపి మంచిగా ఏపి డాడీ.
అలా
ఆ మిక్సీ కూడా అట్టే వేయండు.
వచ్చుంటాడు. ఎన్ని రోజులు అవుతుంది? లెవెన్ డేస్ వరకు బాగానే కావాలి.
అన్ని వర్క్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు దోశ వేసుకోవడం కష్టంగా ఉంది.
సో వేసుకోకుండా అట్లా నేను తినవు, పడుకో.
సో అట్లనే వాడుకోబుద్ది అవుతుంది, కానీ ఆకలి అవుతుంది కావచ్చు. చట్నీ ఉంది ఆల్రెడీ, దోశ వేసుకుంటే సరిపోద్ది.
వేసుకోపో, ఉంది కదా పిండి కూడా.
ఉంటుంది డాడీ, చేసుకోవాలి కదా డాడీ.
రెండే నిమిషాలు అయిపోతుంది దోశ ఎంతసేపు అవుతుంది.
దోశ రెండు నిమిషాలే డాడీ, పోవాలి కదా అడిగి పోవాలి, దోశ పిండి తీసుకోవాలి.
మరి నేను తీసుకెళ్ళా.
ఏ వద్దులే డాడీ, నువ్వు తినేసి. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మనం వేసుకోవా? ఎందుకు
ఓకే,
ఎందుకు
గ్యాస్ అయిపోతుంది.
అన్నం ఏం చేయాలి మరి? అన్నం ఏం చేయాలి?
ఇదా
ఏం గింత అంత
పోపేసుకో
నా కోసం వెయిట్ చేస్తా అని చెప్పి నా డిన్నర్ కాకముందే ఆయన చేయగడుకుంటాడు.
వర్క్ లేదు.
Okay bye. చెప్పు.
సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎలాగలాగా గొడవలతోటి గడిచిపోయింది ఈరోజంతా.
మా మెలకన్ను ఉంది డాడీ నీకు నిజంగానే చూడు అలా అనిపిస్తుంది.
ఏడా ఏంది
అయ్యో ఏ కన్నుకుంది ఏ పన్నా చూడాలి
నాకు టెస్ట్ జరిగింది, మెడికల్ టెస్ట్.
గీ కన్ను.
Bye bye, good night.
Full full గొడవలతోనా full గొడవలతోని ఏడవాలి. ఏడిస్తే ఇట్లా గ్లో వస్తుంది అనమాట ఫేస్లో అప్పుడప్పుడు. ఇలాంటి పర్సన్స్ ఏడిపిస్తారు. సో హస్బెండ్స్కి ఒకటే చెప్తా అబ్బా, ప్రతి ఒక్క పెళ్ళి చేసుకున్న అబ్బాయికి వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు అమ్మాయిలు. మీరు హెల్ప్ చేసుకో చేయకున్నా పర్లేదు, కాకపోతే వాళ్ళ చేసిన పనిని గుర్తించి ఒక్క నిమిషం దగ్గర తీసుకొని ఒక మంచి మాట మాట్లాడితే చాలు.
బేసికల్గా అదే చేద్దాం అనుకుంటాం కానీ అది చేయనియరు వీళ్ళు.
ఓవర్ యాక్షన్ చేయకు,
Bye bye, good night.
అట్లుంటుంది. ఫుల్ ఆఫ్ ఎమోషన్తో జరిగిందనమాట ఈరోజు డే. నేను ఎక్కువసేపు ఉండలేను అనమాట మాట్లాడకుండా, అది నా బా బ్యాడ్ హ్యాబిట్. సో అందుకోసమే మళ్ళీ వెంటనే మాట్లాడేసిన. ఈవినింగ్ టైంలో డిన్నర్ చేయాలి కదా, అన్నం మీద అలగదు కాబట్టి, ఎందుకంటే మన కడుపే మాడిస్తుంది మళ్ళీ అన్నం మీద అలిగితే. సో మాట్లాడేసిన నేనే. హ్యాపీగా ఉండండి, గొడవ లేకుండా అందరూ కూడా. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి కంటెంట్ అయితే తీయడానికి ట్రై చేద్దాం. రోజు ఒక టాపిక్ మీద మాట్లాడడానికి కూడా ట్రై చేస్తాం. ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye.